కల్వకుర్తి ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో మనకు ఐదు మండలాలు ఉన్నాయండి.
సార్.
కల్వకుర్తి, వంగూరు, చారగొండ, వెల్దండ, ఊరుకొండ ఐదు మండలాల్లో మరి కల్వకుర్తి మండలంలో ఏడు వైన్సులు అండ్ చారగొండలో రెండు, వంగూరు మండలంలో మూడు షాప్స్, ఊరుకొండ మండలంలో రెండు షాప్స్, వెల్దండ మండలంలో రెండు షాప్స్. ఓవరాల్గా మనకు పదిహేడు వైన్ షాప్స్, రెండు బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయి కల్వకుర్తి ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో.
సార్, ఇక్కడ మళ్ళా ఇక్కడ చీటింగ్ అనేది ఇక్కడ వైన్స్ పక్కల పెట్టిర్రు కదా, దాని పైన ఇప్పుడు దానికి లైసెన్సులు ఏమన్నా ఉన్నాయా సార్?
పర్మిట్ రూమ్కి ఖచ్చితంగా ఇప్పుడు లైసెన్స్ జారీ చేసే ప్రక్రియలోనే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఫీజుతో వీళ్ళకి ఎవ్రీ ఇయర్ ఫైవ్ ల్యాక్స్ ఫీజుతో వైన్స్ పక్కన పర్మిట్ రూమ్స్కి గవర్నమెంటే లైసెన్స్ ఇస్తుంది, పర్మిట్ రూమ్ లైసెన్స్.
ఇప్పుడు కొంతమందికి లేవని వచ్చింది సార్.
వైన్స్తో ఉన్నది, వైన్స్ పక్కన అడ్జసెంట్లో ఉన్నదాన్ని పర్మిట్ రూమ్ అంటారు.
అవును.
ఇల్లీగల్గా ఉన్నాయంటే వాడు కంప్లైంట్ వస్తే మనం వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అదే ఇల్లీగల్నే ఉన్నాయి.
ఓకే, మా దృష్టికి తీసుకొస్తే మేము చర్యలు తీసుకుంటాం.
దానికి మీ స్పందన ఏంది సార్?